bhaddrahalam అన్నపూర్ణ ఫంక్షన్ హాల్ నందు సమాజ సేవకురాలు మరియు హ్యూమన్ రైట్స్ జిల్లా సెక్రటరీ శ్రీమతి పూసం రవికుమారిని ఏబిఎన్ ట్వంటీ ఫోర్ వెయ్యి గొంతుకల సంస్థ కాకతీయ నంది అవార్డు ఇచ్చిన సందర్భంగా గ్రీన్ భద్రాద్రి ప్రతినిధులు మరియు హ్యూమన్ రైట్స్ ప్రతినిధులు ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత లయన్ డాక్టర్ గోళ్ల భూపతిరావు అధ్యక్షతన వహించారు. అతిథులుగా డాక్టర్ విజయరావు, శ్రీనివాసరావు హాజరైనారు. మరియు గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులు బి రాంబాబు, కృష్ణార్జునరావు, లయన్ గాదె మాధవిరెడ్డి, తిరుమలరావు, పుల్లారావు, జిందా మురళి, వీధుల రాంబాబు, గాయకులు చలం, పెద్దిరాజు, అశోక్, శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోళ్ల భూపతిరావు మాట్లాడుతూ ఇంకా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నంది అవార్డు వచ్చినందుకు అభినందనలు తెలియజేశారు. సన్మాన గ్రహీత పూసం రవికుమారి మాట్లాడుతూ నన్ను సన్మానించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలియజేశారు.